సాహిత్య ప్రేమికులకు పండుగ వాతావరణాన్ని తీసుకువస్తూ విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఏర్పాటు చేసిన 36వ పుస్తక మహోత్సవం శుక్రవారం ఘనంగా ప్రారంభమైంది. ఈ ప్రదర్శనలో 100కి పైగా స్టాళ్లు ఏర్పాటు చేశారు. వివిధ ప్రచురణ సంస్థలు, ప్రముఖ బుక్ హౌస్లు, విద్యా సంస్థలు తమ విలువైన గ్రంథాలను అందుబాటులో ఉంచారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు పాఠక పుస్తక మహోత్సవానికి పెద్ద సంఖ్యలో వస్తున్నారు. ఈ నెల 12 వరకు book fair కొనసాగుతోంది. మరింత సమాచారం పుస్తక ప్రేమికులతో మా special correspondent Harika face to face.
Indira Gandhi స్టేడియంలో బుక్ ఫెస్టివల్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఇయర్ జనవరి 2 నుంచి 12th వరకు ఈ బుక్ ఫెస్టివల్ అనేది ఏర్పాటు చేస్తారు. ఫస్ట్ రోజు, ఈ రోజు ఫస్ట్ రోజు అయినా బుక్ లవర్స్ చాలా మంది అయితే వచ్చారు. ఇప్పుడు మనం ఉన్నాం వక్రతుండ బుక్ స్టాల్ దగ్గర. మనతో ఉన్నారు మల్లేష్ గారు. ఆయన అడిగి తెలుసుకుందాం ఈ స్టాల్ ఎప్పటి నుంచి పెడుతున్నారు, బుక్ లవర్స్ అయితే ఎప్పుడు ఎంతమంది వస్తున్నారు, సేల్స్ ఎలా ఉన్నాయని.
ఓకే, నేను లాస్ట్ 2 ఇయర్స్ నుండి ఇక్కడ బుక్ ఫేర్ చేస్తున్నానండి. నేను వక్రతుండ బుక్ స్టోర్ హైదరాబాద్ నుండి వచ్చాను. ఆన్లైన్లో సేల్ ఉన్నా కూడా మాకైతే బిజినెస్ పరంగా ఎటువంటి ఎఫెక్ట్ పడుతుంది. ఆఫ్లైన్లో కూడా కస్టమర్స్ వస్తున్నారు. మా కలెక్షన్ కూడా బాగుంటుంది. Encyclopedia, management, philosophy, religion, history, non fiction, everything చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళకి 80 ఇయర్స్ వాళ్ళకి బుక్స్ అయితే ఉన్నాయి. మంచి కలెక్షన్ ఉంది. 2 ఇయర్స్ నుండి అయితే మాకు సేల్ పరంగానే ఎలాంటి ఎఫెక్ట్ లేదండి. ఆన్లైన్లో ఉన్నా కూడా మా ఆఫ్లైన్ సేల్ ఆఫ్లైన్కి ఉంది.
ఎంతమంది వరకు జనాలు వస్తున్నారు సార్?
లాస్ట్ ఇయర్ మటుకు వచ్చారు మేడం మాకు కస్టమర్స్. 3000 బిల్డింగ్స్ పైన అయిపోయింది మాకు. మంచి బిల్డింగ్ అయింది. 2 ఇయర్స్ నుండి కూడా మాకు ఎలాంటి ఎఫెక్ట్ పడలేదు అది.
సో ఇప్పుడు ఈ బుక్స్ చూడడానికి కూడా చాలా మంది బుక్ లవర్స్ అయితే వచ్చారు. వాళ్ళలో అడిగి తెలుసుకుందాం. మేడం, హాయ్ మేడం, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
హాయ్. మేము విజయవాడలోనండి. నేను పుట్టి పెరిగింది విజయవాడే. బట్ యూఎస్‌లో ఉంటున్నాను ప్రస్తుతానికి.
బుక్స్ చూడడానికి వచ్చారు ఈ ఫెస్టివల్.
అవునండి. నా చిన్నప్పటి నుంచి నాకు బుక్స్ అంటే చాలా ఇష్టం. సో, నేను బుక్ ఫెస్టివల్ మిస్ కాకుండా వచ్చేదాన్ని నా చిన్నప్పుడు. ఇప్పుడు మా పిల్లలు కూడా మిస్ కాకూడదని వాళ్ళకి ఎక్స్‌పీరియన్స్ కలగాలని తీసుకొచ్చామనమాట. వాళ్ళకి బుక్స్, ఇంగ్లీష్ బుక్స్ కూడా ఉన్నాయి. తెలుగు బుక్స్ ఉన్నాయి. చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంది వాళ్ళకి బుక్స్. I'm happy ఈ టైంలో ఇక్కడ ఉన్నందుకు, మిస్ కాకుండా వచ్చినందుకు I'm really happy.
Akashvani దూరదర్శన్ల పూర్వ వార్తా విభాగాధిపతి, ఆంధ్రప్రదేశ్, vijayawada. పుస్తకాల ప్రదర్శన, బుక్ ఎగ్జిబిషన్ అనేది తప్పనిసరిగా మన ప్రాంతానికి ఒక పండుగే. ఎంతోమంది మహనీయులు అరిస్టాటిల్, సోక్రటీస్ దగ్గర నుంచి షేక్స్పియర్, మన కాళిదాసు, వీళ్ళందరి గురించి ఇప్పటి జనానీకానికి, మరీ ముఖ్యంగా యువతకి తెలియాల్సిన అవసరం ఉంది. అలాంటి పుస్తకాలకి, గ్రంథాలకి ఈ book exhibition, Vijayawada book exhibition ఒక మంచి వేదికగా ప్రస్తావించక తప్పదు. అయితే ఇదివరకు ప్రదర్శించబడిన స్టాల్స్ కంటే ఈసారి స్టాల్స్ సంఖ్య కొంచెం పెరిగిందనే చెప్తున్నారు. ఈరోజు ప్రారంభించబోయే ఈ పుస్తక ప్రదర్శన ప్రజలకి, మరీ ముఖ్యంగా యువతకి చదివే అంశాల పట్ల కొంత ఇంట్రెస్ట్ని, ఉత్సాహాన్ని జనరేట్ చేస్తుందని, చేయాలని ఆశిద్దాం. ఎందుకంటే మొబైల్ గందరగోళంలో ఇంటర్నెట్ సాంకేతిక పరిజ్ఞానంతో మొబైల్ల వినియోగం విస్తృతి అవటమే కాకుండా అది విపరీత ధోరణులకు కూడా చోటు చేసుకుంటున్న నేపథ్యంలో చదివే అంశాల పట్ల విద్యార్థిని విద్యార్థులకైతేనేమి, యువత అయితేనేమి కొంత ఆసక్తి తగ్గిందనే చెప్పొచ్చు. ఆ దిశగా ఈ పుస్తక ప్రదర్శన యువతకి, మరీ ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థుల్లో పఠనాశక్తి, పుస్తకాలని చదవటం అనే ఉత్సాహాన్ని పెంచే దిశగా ప్రయత్నం జరుగుతుందని, జరగాలని మనం ఆశిద్దాం. ఎందుకంటే మన మొబైల్లో చూసింది తాత్కాలికం. టీవీ ఛానల్లో మీరు ఏమైనా చూస్తుంటారు, ఆ చూసిన వార్త కానీ చూసిన అంశం కానీ చాలా తొందరగా మన కళ్ళ నుంచి కానీ మన మనసు నుంచి కానీ ఫేడ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ ఒక పుస్తకం కానీ ఒక వాక్యం ఏదైనా బుక్లో తీసి ఒక పేజీ చదివితే ఆ పుస్తకంలో ఉన్న ఆ రచయిత రచన యొక్క సారాంశం మన మైండ్లోకి వెళ్ళిన తర్వాత అది ఎక్కువ కాలం నిలిచిపోయే అవకాశం ఉంటుంది. ఆటోబయోగ్రఫీలు అయితేనేమి ఇవన్నీ చదివిన తర్వాత యువతలో ఒక రకమైన ఉత్తేజం వచ్చే అంశాన్ని మనం సుస్పష్టంగా చూస్తాం. దానికి మార్గదర్శకం ఖచ్చితంగా పుస్తకాలే.
నేను గత 27-28 సంవత్సరాలుగా బుక్ ఫెయిర్కి వెళ్తూ ఉన్నాను. ఓ 10-15 సంవత్సరాలు హైదరాబాద్లో రెగ్యులర్గా వెళ్ళేవాడిని. గుడివాడ పుట్టిన ఊరు అవటం, ఇటు వచ్చినప్పటి నుంచి కూడా ప్రతి ఏటా విజయవాడ బుక్ ఫెస్టివల్కి రావటం, ఇక్కడ నచ్చిన పుస్తకాలు సేకరించటం, ఒక చక్కటి గ్రంథాలయాన్ని కూడా మా గుడ్లవల్లేరు మండలం సింగలూరు విలేజ్లో నిర్వహిస్తూ ఉన్నాము. ఆ విలేజ్ అభివృద్ధిలో భాగంగా ఇక్కడ ఈ ప్రాంతం వాళ్ళందరూ కూడా సంవత్సరం పాటు ఎదురు చూస్తుంటారనమాట ఈ బుక్ ఫెస్టివల్ కోసం. బుక్ లవర్స్ అందరూ కూడా రాను రాను పుస్తక పఠనం ఆసక్తి తగ్గిపోతూ ఉంది ఈ డిజిటైజేషన్ కాలంలో అన్నది ఒకవైపు ఉన్నట్టయితే, పుస్తక పఠనం మీద ఆసక్తి పెంచుకోవాలి అనే ప్రయత్నాలు విద్యార్థుల్లోనూ యువతలోనూ ఉపాధ్యాయులు చదువర్ల ప్రభావం చాలా మెండుగా కనపడతా ఉంది. ఇంకా రాను రాను మరింత మెరుగైన ఏర్పాట్లు చేయాల్సిన అవసరం కూడా ఉందనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇక్కడ కొంచెం ఉన్న వాళ్ళకి సేద తీరే సౌకర్యాలు, అట్లాగే టీ కాఫీలు లేదా స్నాక్స్ అట్లాంటివి ఇంతకుముందు లోపల ప్రాంగణంలో ఉండేవి. ఎందుకంటే ఈ ప్రాంగణం అంతా చుట్టూ తిరగాలంటే కొంచెం ఒక వయసు దాటిన వాళ్ళకి కొంచెం కష్టమైన వ్యవహారంగా పరిగణించబడుతూ ఉంది. వాళ్ళు మధ్య మధ్యలో సేద తీరటానికి ఏదైనా ఆహార పానీయాలు ఏర్పాటు ఉంటే కూడా బాగుంటుందన్నమాట. పుస్తకాల సేకరణ కూడా ఆధ్యాత్మిక పుస్తకాల మీద ఆ ప్రదర్శన ఎక్కువగా ప్రతి ఏటా కంటే ఎక్కువగా జరుగుతూ ఉంది. ఈ కాలంలో సమాజంలో వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా ఇక్కడ స్టాల్స్ కనపడతా ఉన్నాయి. ఇదంతా కూడా సమాజానికి పుస్తక పఠనం ఎట్లా ఉన్న అనురక్తిని పెంచడానికి చేసే ప్రయత్నం ఇది చాలా స్వాగతించదగ్గది. ధన్యవాదాలు.
ఇంకా చాలా మంది అయితే ఈ ఫస్ట్ డే అయినా చాలా మంది జనాలు అయితే వచ్చారు. ప్రతి ఒక్కరికి ఎవరికి నచ్చినట్టు వాళ్ళకి ప్రతి ఒక్కరికి నిరాశ చెందకుండా అందరికి ఎలాంటి బుక్స్ కావాలో వాళ్ళకి ఇక్కడ అన్ని బుక్స్ అయితే దొరుకుతాయి. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు ప్రతి రకమైన బుక్స్ అయితే ఇక్కడ దొరుకుతాయని చెప్తున్నారు. సైన్స్ ఫిక్షన్కి సంబంధించి పిల్లల కామిక్స్ అన్ని A to Z ఇక్కడ దొరుకుతాయని స్టాల్ ఓనర్స్ అయితే చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సాయితో Harika, YK news, Vijayawada.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.